Hello guys, welcome to SUBBU STORIES. ప్రపంచంలోనే అతి పురాతనమైన దేశం మన దేశం. మతపరంగా ఎంతో ప్రాముఖ్యం కూడా కలిగి ఉంది. ఎన్నో విచిత్రమైన రహస్యమైన విషయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ మన దేశం. కొన్ని ఆలయాల్లోని సీక్రెట్స్ అండ్ వండర్స్ ఇప్పటికీ కూడా ఫైండ్ అవుట్ చేయటం చాలా కష్టంగానే ఉంది. అవి సైన్స్కి కూడా సవాల్ విసురుతూనే ఉన్నాయి. మన దేశంలోని మిస్టీరియస్ టెంపుల్స్లో ఒకటి ఈ bullet baba temple. ఇక్కడ ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ భక్తుల చేత పూజలు అందుకుంటుంది. దీని వెనుక ఉన్న అసలు స్టోరీ వింటే సినిమా అనేది గుర్తొస్తుంది. ఇంతకీ ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందామా?
హే గాయ్స్, మీరు మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే లేట్ ఎందుకు, SUBBU STORIES ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ వాల్యుబుల్ కమెంట్స్ కూడా ఇవ్వండి. Thank you.
అది రాజస్థాన్లోని పాలి ప్రాంతం. మనం చెప్పుకోబోయే ఈ bullet baba temple అక్కడే ఉంది. నిజంగా ఇది కథ కాదు, రియల్ ఫ్యాక్ట్. పోలీసులు కూడా అంగీకరించినటువంటి వాస్తవం. స్టోరీ ఏంటంటే, నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఒక వ్యక్తి బుల్లెట్ బైక్పై వెళుతూ మార్గంలో చెట్టుని ఢీకొని చనిపోయాడు. ప్రమాదం గురించి తెలుసుకున్న పోలీసులు యాక్సిడెంట్ స్పాట్కి వచ్చి బైక్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని పోలీస్ స్టేషన్కి, డెడ్ బాడీని హాస్పిటల్కి తరలించారు. ఇదిగో ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే స్టేషన్ బయట ఉండాల్సిన బైక్ మిస్ అయింది. పోలీసులు షాక్ అయ్యారు. బైక్ కోసం వెతికితే చివరికి అది యాక్సిడెంట్ అయిన స్పాట్లోనే కనిపించింది. పోలీసులు ఆ బైక్ని మళ్ళీ స్టేషన్కి తీసుకెళ్లారు. అయితే next day morning same scene మళ్ళీ రిపీట్ అయింది. పోలీసులు ఇదెవరో ఆకతాయిలు కావాలని చేస్తున్నారని భావించారు. ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ బైక్లో ఉన్న పెట్రోల్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసి బైక్ని చైన్తో కట్టేశాడు. కానీ next day morning same scene, bike మళ్ళీ యాక్సిడెంట్ స్పాట్లోనే దొరికింది. ఇలా ఎవరు ఎందుకు చేస్తున్నారో అర్థం కాక ఆ వ్యక్తిని పట్టుకునేందుకు నిఘాని కూడా ఏర్పాటు చేశారు. కానీ మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ అవుతూ ఉంది. ఇక చేసేది లేక పోలీసులు ఆ బైక్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అప్పగించేశారు. వారేమో ఆ బుల్లెట్ని ఓ గుజరాతీ యువకుడికి అమ్మేశారట. కానీ కొన్ని రోజుల తర్వాత యథాప్రకారం మళ్ళీ ఆ బైకు అక్కడ మిస్ అయ్యి యాక్సిడెంట్ స్పాట్లోనే కనిపించింది. చివరికి చేసేది లేక కొంతమంది సలహా ప్రకారం ఆ కుటుంబ సభ్యులు ఆ బైక్కి ఒక గుడే కట్టేశారు. ఈ వింత ఘటన రాజస్థాన్లోని జోధ్పూర్ జిల్లాలో జరిగింది.
రాజస్థాన్లోని పాలీ ప్రాంతవాసుల కథనం ప్రకారం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ డిసెంబర్ మూడవ తారీఖు నాడు OMSINGHRATHOD అనే వ్యక్తి వాళ్ళ అత్తగారి ఊరైనటువంటి chotila అనే గ్రామానికి తన యొక్క royal Enfield bullet bike పైన వెళుతూ మంచు వల్ల దారి కనబడక ఒక చెట్టును ఢీకొని అక్కడికక్కడే చనిపోయాడు. ఠాకూర్ జోగ్ సింగ్ రాథోడ్ కుమారుడే ఈ OMSINGHRATHOD. ముందు చెప్పినట్లుగా పోలీసులకి అర్థం కాక ఆ బైక్ను తిరిగి ఇచ్చేయడంతో ఆ బుల్లెట్ బైక్కి ఓ గుడి కట్టారని చెప్పుకుందాం. ఆ దేవాలయాన్నే ఓం బన్నాధామ్గా పిలుస్తూ ఉన్నారు. ఈ టెంపుల్ని అందరూ bullet baba temple అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఆ ప్రాంతవాసులు, అక్కడి స్త్రీలు ఈ బుల్లెట్ బాబాని పూజిస్తూ ఉన్నారు. వారి భర్తలు డ్రైవింగ్ చేసే సమయంలో ఈ బుల్లెట్ బాబాని పూజిస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవని అక్కడి వారు నమ్మకం. ఎవరైనా సరే ఆ దారి గుండా వెళుతూ ఉంటే ఈ మందిరం దగ్గర ఆగి ఆ గుడిలో ఆ బైక్కి దండం పెట్టుకుని వెళితే ఏ ప్రమాదాలు జరగవని అక్కడి వారి యొక్క నమ్మకం. విచిత్రం ఏంటంటే ఆ బుల్లెట్ ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యి దానంతట అదే కొన్ని నిమిషాలు రన్ అయి ఆఫ్ అయిపోతూ ఉంటుందట. ఇక్కడ ప్రతిరోజు కూడా బుల్లెట్ బాబాకి హారతులు కూడా ఇస్తూ ఉంటారు. నమ్మలేని విడ్డూరాలకి, మత విశ్వాసాలకి నిలయమైన మన దేశంలో ఈ bullet baba కథ కూడా ఒక ఉదాహరణ మాత్రమే. Thank you for watching.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.